హాయ్ హలో అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. Today recipe paneer masala curry. Restaurant style paneer masala కర్రీని ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. కావాల్సిన ingredients: onion paste, tomato puree, పెరుగు, పన్నీర్, పచ్చిమిర్చి. ముందుగా పన్నీర్ని తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon garam masala, half tablespoon kasuri methi, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ కప్ వరకు కర్డ్ని కూడా వేసి బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలిపి ఈ పన్నీర్ మిశ్రమాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెని కానీ కడాయిని కానీ తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో మసాలా స్పైసెస్ని వేసుకోండి. లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, యాలకులు, బండ పువ్వు, అనాస పువ్వు ఇవన్నీ వేసి కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఆనియన్ పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్ పేస్ట్ కాస్త ఫ్రై అయిన తర్వాత కలర్ మారుతుంది. ఇలా కలర్ మారినాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon garam masala, అలాగే మనము తయారు చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ ఉంది కదా, అది కూడా ఇందులో యాడ్ చేయండి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపి ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. త్రీ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి మరొకసారి బాగా కలిపి ఇందులో మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకోండి. పన్నీర్ని కూడా ఇందులో యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇలా కలుపుకున్న తర్వాత మీకు కర్రీ అనేది థిక్నెస్ ఎక్కువగా ఉంటే ఇందులో వన్ టీ గ్లాస్ వాటర్ని ఇందులో యాడ్ చేసి మరొకసారి కర్రీని బాగా కలుపుకొని ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది తొందరగా అడుగంటకుండా ఉంటుంది అండ్ కర్రీ అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి కర్రీ పైన ఆయిల్ పైకి తేలుతుంది.
ఇలా ఆయిల్ పైకి తేలాక సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసి మరొక రెండు నిమిషాలు ఉడికించుకొని దించేస్తే సరి. మనకు ఎంతో టేస్టీ అయిన paneer masala curry రెడీ. ఈ కర్రీని పులావ్, రైస్, చపాతీ, రోటీ దేనిలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.